నమస్కారం, M4TV news కి స్వాగతం. సమాజ సేవకుడు ఆపదలో ఆపద్బాంధవుడిగా అండగా ప్రజా శ్రేయస్సుకు తోడ్పాటు అందిస్తూ మానవత్వ దృక్పథంతో పేద విద్యార్థులకు ప్రజలకు తన వంతు సహాయం చేస్తూ అభివృద్ధికి నాంది పలుకుతూ సమాజ హితం కోరే దూదిపాల శ్రీధర్ రెడ్డికి 55 వసంతాలు పూర్తి చేసుకుని 56 వసంతాల్లో అడుగులు వేస్తున్న సమాజ హితుడు దూదిపాల శ్రీధర్ రెడ్డి పుట్టినరోజు శుభ సందర్భంగా శుభాకాంక్షలు. మరెన్నో జన్మదిన వేడుకలను జరుపుకోవాలని భగవంతుని ఆశీస్సులతో ఇట్లు రామావత్ సేవా నాయక్, BEDMA, Kondamallepally, Nalgonda.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.